Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. మరి ఈ రోజైతే అండి నేను యూజ్ చేసే ఒక చాలా మంచి యూస్ఫుల్ అయిన స్టిచ్చింగ్ టిప్ అనేది మీకు కూడా నేర్పించాలని అనుకుంటున్నాను. సో మరి మీకు నేర్చుకోవాలని ఉంది కదా, ఒకసారి వీడియో మొత్తం పూర్తిగా చూసేయండి. మనం జనరల్గా అయితే అండి బ్లౌజెస్ కుడుతూ ఉంటాం కదా, ఈ విధంగా షోల్డర్స్ జాయింట్ చేసినప్పుడు ఈ రా ఎడ్జెస్ అనేవి అలానే ఉండిపోతూ ఉంటాయి. సో ఈ విధంగా ఉండడం వలన కొన్ని రోజులు అయ్యాక మనకి ఈ థ్రెడ్స్ అవి బయటికి వస్తూ ఉంటాయి. సో మరి ఈ విధంగా కాకుండా ఈ మధ్య అయితే అండి నేను ఒక మంచి ట్రిక్ యూస్ చేసి ఈ విధంగా ఇన్విజిబుల్ షోల్డర్ జాయింట్ అనేది చేస్తున్నానండి. చాలా బాగా ఈజీగా కూడా ఉంటుంది. సో మరి ఇన్విజిబుల్ మెథడ్లోనే ఇది different type of invisible method అండి. ఇది నేనైతే ఈ విధంగానే నా బ్లౌజెస్ని స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. సో మరి అందుకే అండి నేను యూజ్ చేసే ఈ టిప్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో మరి మీరు కానీ స్టిచ్చింగ్ బిజినెస్ చేయాలనుకుంటే ఇటువంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి ఫినిషింగ్ అనేది నీట్గా కుట్టారంటే మీకు చాలా మనీ కూడా వస్తుందండి కస్టమర్స్ దగ్గర నుంచి. మరి ఒకసారి పూర్తిగా వీడియో అంతా చూసేయండి. సో మరి ఇప్పుడైతే అండి ఇక్కడ రెండు పీసెస్ ఉన్నాయి కదా, బ్యాక్ అండ్ ఫ్రంట్. సో మరి వీటినైతే నేను ఇంకా షోల్డర్స్ జాయింట్ చేయలేదు. సో మరి నేను ఏ విధంగా ఈ రా ఎడ్జెస్ అనేవి చాలా నీట్గా లోపలికి వెళ్ళేలాగా ఏ విధంగా కుడతాననేది ఇప్పుడు మీకు చూపిస్తాను. జనరల్గా అయితే మనము ఈ విధంగా రెండు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా పట్టుకొని ఒరిజినల్ సైడ్ రెండింటిని పెట్టేసుకొని ఈ విధంగా రివర్స్ సైడ్ అంటే రివర్స్ సైడ్ పైన వచ్చి మనం ఈ షోల్డర్స్ అనేవి జాయిన్ చేస్తూ ఉంటాం. అప్పుడు జాయిన్ చేసినప్పుడు మనకి ఈ రా ఎడ్జెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. మరి అలా కాకుండా ఇప్పుడు ఏం చేయాలంటే మనము రెండు రాంగ్ సైడ్స్ పట్టుకొని ఈ విధంగా, అంటే అండి ఇందాకేమో రివర్స్ చేసి పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒరిజినల్ సైడ్స్ అండి రెండు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా ఒరిజినల్ సైడ్ పట్టేసుకొని మనము ముందుగా దగ్గరకు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే అండి మనము షోల్డర్ని జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుతాం కదా, హాఫ్ ఇంచ్ కాకుండా మనము ఒక క్వార్టర్ ఇంచ్కి మనము కుట్టు అనేది వేసుకోవాలి. అంటే రెండు ఈ విధంగా పట్టుకొని ఒక క్వార్టర్ ఇంచ్కి మాత్రమే మనము చిన్నగా స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా దగ్గరికి స్టిచ్ వేసాకండి ఇంకా మనకి క్వార్టర్ ఇంచ్ ఉంటుంది కదండి. తర్వాత ఏ విధంగా ఈ ఎడ్జెస్ కనిపించకుండా వేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అయితే అండి రెండు షోల్డర్స్ ఈ విధంగా ఒరిజినల్ సైడ్ పట్టేసుకొని ఒక క్వార్టర్ ఇంచ్కి షోల్డర్ జాయింట్ అనేది వేసుకోండి. సో మరి మీరు కానీ కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను పెట్టే వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసుకోండి. ఇక ఫ్యూచర్లో అయితే అండి నేను మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నాను. నేనైతే డిజైనర్ లాంగ్ డ్రెస్ స్టిచ్ చేస్తున్నానండి. దానికి సంబంధించిన డీటెయిల్ వీడియో అనేది మీకు రాబోతుందండి. సో మరి మిస్ చేయకుండా మీరు పూర్తిగా చూసేయండి. సో మరి ఈ విధంగా క్వార్టర్ ఇంచెస్కి అంటే క్వార్టర్ ఇంచ్కి మనము స్టిచ్ అనేది వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ విధంగా రివర్స్ చేసి మళ్ళీ మనము షోల్డర్ని పట్టుకొని మళ్ళీ ఇంకొక క్వార్టర్ ఇంచ్కి స్టిచ్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదండి. ఆల్రెడీ మనము రైట్ సైడ్ పట్టుకొని స్టిచ్ వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ రాంగ్ సైడ్ పట్టుకొని ఇంకొకసారి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఏ విధంగా వేసుకున్నామంటే ముందుగా వేసిన మన రా ఎడ్జెస్ స్టిచ్చెస్ అన్నీ లోపలికి వెళ్ళిపోయి కుట్టు లోపలికి వెళ్ళిపోతాయండి. అప్పుడు మనకి నీట్గా ఈ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఇన్విజిబుల్గా ఉంది కదండి రా ఎడ్జెస్ అని లోపలికి వెళ్ళిపోయి. ఇక ఇదేలాగా ఇంకొక మెథడ్ కూడా ఉంటుందండి ఇన్విజిబుల్. సో మరి అందుకే అండి ఇది ఇన్విజిబుల్లోనే వేరే మెథడ్ అని చెప్పాను నేను. సో మరి ఈ మెథడ్ని మీరు ఫాలో అయ్యారంటే సులువుగా కూడా ఉంటుందండి. ఆ ఇన్విజిబుల్ మెథడ్ అయితే కాస్త కొంతమందికి బిగినర్స్కి అయితే టఫ్గా ఉంటుంది. అందుకే నేను మీకు సులువుగా ఇటువంటి ఇన్విజిబుల్ షోల్డర్ జాయింట్ అనేది నేర్పించాలని అనుకున్నాను. చాలా సులువుగా ఉంది కదండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇక మనకి ఈ ఎడ్జెస్ అన్నీ లోపలికి వెళ్ళిపోవడం వల్ల మనకి నీట్గా కూడా ఉంటాయి షోల్డర్స్. మరి ఇటువంటి షోల్డర్స్ ఇటువంటి టిప్స్ యూజ్ చేసి మనం బ్లౌజ్ అనేది నీట్గా కుట్టామంటే మనకి కస్టమర్స్ దగ్గర నుంచి చాలా బాగా రెస్పాన్స్ అనేది వస్తుందండి. సో మరి మీరు కానీ బిజినెస్ బాగా చేయాలనుకున్నారంటే నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయిపోయి మీరు స్టిచ్చింగ్ అనేది నేర్చేసుకోండి. సో మరి బిగినర్స్కి అర్థమయ్యేలాగా నేను బాగా చెప్తున్నాను కదండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయొచ్చు. చూసారు కదండి, ఎడ్జెస్ అవి నీట్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు మనము ఈ ఎడ్జెస్ ఎత్తుకొని ఉండకుండా మనం ఏం చేయాలంటే ఇటు సైడు అటు సైడు మన నెక్ పార్ట్ ఉంది కదండి, అక్కడ ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకున్నామంటే ఇప్పుడు మనం జాయిన్ చేసిన షోల్డర్ అనేది పైకి లేవకుండా మనకి అతుక్కొని ఉండిపోతుందండి. ఇక అటుపక్క ఏమో మనం స్లీవ్ కుట్టేస్తాం కదా, సో మనకి ఈ షోల్డర్ అనేది లేవకుండా నీట్గా ఉంటుంది. సో మరి ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ టైం బ్లౌజ్ కుట్టేటప్పుడు మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.